వరంగల్ గ్రెయిన్ మార్కెట్ మిర్చి యార్డును ప్రత్యేకంగా ఇవాళ మా మాజీ మంత్రివర్యులు దయాకర్రావు గారి యొక్క నేతృత్వంలో మా సీనియర్ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు నరేందర్ గారు, అదేవిధంగా నాగుర్ల వెంకటేశ్వరరావు గారు, వాసుదేవరెడ్డి గారు, ఇతర బృందం పెద్ద ఎత్తున ఇవాళ చూసి రైతుల యొక్క సమస్యలు తెలుసుకోవడం జరిగింది. నిలువు దోపిడీ జరుగుతూ ఉన్నది. తెలంగాణ రైతాంగం కష్టపడి పండించినటువంటి ఎర్ర బంగారం పండించినటువంటి రైతులు ముఖాలు తెల్లబడిపోయినాయి. లక్షన్నర రెండు లక్షల రూపాయల పెట్టుబడి ఎకరానికి పెట్టినటువంటి మిర్చి రైతు ఇవాళ మార్కెట్కి వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల్లో ఎప్పుడు లేనంత మిర్చి ధరలు ఈ సంవత్సరం పడిపోవడం దుర్మార్గం. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఫల్యం, పూర్తిగా కాంగ్రెస్ పార్టీ బాధ్యత. వారికి ఏమాత్రం కూడా అవగాహన లేకపోవడం మార్కెటింగ్ వ్యవస్థ పైన, గతంలో ఉన్నటువంటి నిల్వలను ఎక్స్పోర్ట్ పర్మిషన్స్ ఇచ్చి బయటికి పంపకపోవడం, విస్తీర్ణం ఎంతుందో రైతులు ఎంతమంది ఎంత విస్తీర్ణంలో ఏ రకమైన మిర్చి పంట పండిస్తారో ఈ ప్రభుత్వానికి అంచనా లేకపోవడం, సరైనటువంటి సమీక్ష లేకపోవడం, చిత్తశుద్ధి లేకపోవడంతో ఇవాళ గతంలో ముప్పై నుంచి లక్ష రూపాయలు పలికినటువంటి ధర ఇవాళ మూడు నాలుగు వేల నుంచి మొదలుకొని పదమూడు వేల వరకే ఇలా ధర పడిపోయింది. ఎంత మంచి రకాలైనా పదమూడు వేల లోపే. అంటే ఇది దుర్మార్గం. ఇది నిలువు దోపిడీ జరిగింది. రైతులు గత సంవత్సరం కూడా ధరలు మళ్ళా వస్తాయేమో పెరుగుతామని చెప్పి ఆశపడి కోల్డ్ స్టోరీలో నిల్వలు పెట్టినటువంటి రైతాంగం పరిస్థితి అయితే మరీ ఘోరం. ఆనాడు డెబ్బై ఎనభై వేల ధర ఉన్నప్పుడు కూడా ఇంకెక్కువ వస్తుందని చెప్పి ఆశపడి నిల్వ పెట్టుకున్న రైతులు వాళ్ళని చూసి ఇంకా ధరలు ఎక్కువ ఉంటాయని చెప్పి ఎక్కువ పెట్టుబడి పెట్టి మంచి నాణ్యమైన మిర్చి పంటను తీసినటువంటి ఇప్పటి రైతులు ఇలా తలబాదుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే వరంగల్ జిల్లాలో రైతులకు పంట వివిధ పద్ధతుల్లో నష్టం జరిగితే నూట పది కోట్ల రూపాయలు తీసుకొచ్చి రాజకీయాలకు అతీతంగా రైతులందరికీ ఆనాడు నష్టపరిహారం ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఇవాళ చూసైనా బుద్ధి తెచ్చుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రులు సురేఖ గారు, సీతక్క గారు, ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కనాడు కూడా రైతుల గురించి మాట్లాడటం లేదు. ఒక్కనాడు కూడా గ్రెయిన్ మార్కెట్ లో జరుగుతున్నటువంటి లావాదేవీల గురించి ఒకనాడు కూడా మాట్లాడట్లేదు. కుంభకోణాల్లో మాత్రం మీ పాత్ర స్పష్టంగా ఉంటది. రైతులు పండించినటువంటి ధాన్యం కుంభకోణంలో పైసలు పంచుకుంటారు. రైతులు పండించినటువంటి సీసీఐ కొనుగోలులో పత్తి కొనుగోలులో జరిగే కుంభకోణంలో పైసలు పంచుకుంటారు. ఇలా మిర్చి మిర్చి సంబంధించినటువంటి లావాదేవీలో కూడా మీ హస్తం ఉంటుంది. కానీ ఏ ఒక్కనాడు కూడా మీరు చిత్తశుద్ధితో పనిచేయటం లేదు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పిళ్ళు, తక్కువలో తక్కువ పదిహేను వేల నుంచి ధర పైకే ఉంటది మా ప్రభుత్వం వస్తుందని చెప్పిళ్ళు. ఇలా ముఖం ఎక్కడ పెట్టుకుంటారు కాంగ్రెస్ పార్టీ నాయకులారా? ఇలా పదిహేను వేల ధర అనేది దిక్కే లేదు. పదిహేను వేలకు ప్రారంభం అన్నారు, అంటే పదిహేను వేల నుంచి లక్ష రూపాయల వరకు వస్తాయని చెప్పి మిర్చి రైతులు ఆశపడి ఓట్లెత్తే ఇవాళ నట్టేట ముంచిళ్ళు. ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది, ప్రతి క్వింటాలకు ఇరవై ఐదు వేల రూపాయలు తగ్గకుండా ప్రభుత్వమే ఈ మిర్చి కొనుగోలు చేసి దాని యొక్క నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి దొడ్డు రకాలైతే ఆ పైన ధరను చెల్లించి ఇవాళ ప్రభుత్వమే ఖజానా నుంచి పంట కొనుగోలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నారు.
ప్రధానంగా అవిభక్త వరంగల్ జిల్లా వ్యవసాయ ఆధారితటువంటి జిల్లా. ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు దళసరి అనసూయ గారు, ఇంకొకరు కొండా సురేఖ గారు. కొండా సురేఖ గారి నియోజకవర్గంలో చాలా మంది హమాలీలు కానీ, గుమస్తాలు కానీ, వ్యాపారస్తులు కానీ పెద్ద ఎత్తు పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఏనుమాముల మార్కెట్ మీద ఆధారపడి బతుకుతున్నారు. అదేవిధంగా రైతులకు ఎప్పుడైతే గిట్టుబాటు ధర వస్తుందో అప్పుడు మాత్రమే ఈ హమాలి కానీ, గుమస్తా కానీ, వ్యాపారస్తులు కానీ బతికేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులు కోల్డ్ స్టోరేజ్లో స్టోరేజ్ చేసుకొని మద్దతు ధర కంటే ఎక్కువ రేటు వచ్చినప్పుడు బతికేటువంటి జీవన విధానం ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇవాళ రైతులను నట్టేట ముంచారు, వ్యాపారస్తులను నట్టేట ముంచారు. అదేవిధంగా వ్యాపారస్తులను కూడా ఇవాళ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ వ్యాపార రీత్యానే కాక అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడి ఇవాళ కొండా సురేఖ చేసేటువంటి పైశాచిక ఆనందము ఇవాళ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. నువ్వు కనీసం మంత్రి ఇక్కడ ఉన్నటువంటి జీవనోపాధి ఉన్నటువంటి వాళ్లకు కనీస విలువలతో కూడినటువంటి మద్దతు ధరను ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తలేరు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పోయిన సంవత్సరం ఏదైతే మిర్చి ధర ఉందో అది యథావిధిగా ఈ సంవత్సరం కొనసాగాలి. అది కొనసాగని పక్షాన ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కూడా తప్పు చేస్తున్నది. ఇవాళ ఒక్కరు గారు దొందు దొండే, ఇద్దరు దొంగలే. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ఇస్తలేదు, కేంద్ర ప్రభుత్వం డిమాండ్ తగ్గట్టుగా సప్లై ఉండాలని ఆ డిమాండ్ను కాలరాసి ఇవాళ ఆ సప్లైకి తగ్గటువంటి రేటును ఇవ్వడం లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా దీనికి శిరస బాధ్యత వహించాలి. కాబట్టి ఇవి ఎక్స్పోర్ట్ ఏదైతే ఉందో దానికి సరైన మద్దతు ధర ఇచ్చినప్పుడు ఇక్కడ వ్యాపారస్తులు కూడా, రైతులే కాదు, రైతులకు మద్దతు ధర వచ్చి వ్యాపారస్తులు కూడా దాని మీద ఆధారపడి ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక కర్షక లోకం కూడా ఆధారపడి ఉంటారు. కాబట్టి ఏన్ మామలకు ఈ యాభై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ ఎక్కడ కూడా ఇక్కడ ఒక ఇండస్ట్రీ తేలేదు, ఒక ఏన్ మామల మీద బతుకుతున్నారు. కాబట్టి వేలాది జనం మీద ఆధారపడ్డ ఈ జనానికి ఉపాధి ఉపశమనం కల్పించాలి, మద్దతు ధర ఇచ్చాని కూడా మా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మిత్రులారా, ఈరోజు తెలంగాణలోనే చెప్పాలంటే భారతదేశంలోనే ఒక పెద్ద వ్యవసాయ మార్కెట్ ఏనుమాముల మార్కెట్. ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ నుంచి, ఇటు పక్క ఛత్తీస్గఢ్ నుంచి, ఇటు పక్క మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది రైతులు ఈ మార్కెట్ మీద విశ్వాసంతో వచ్చేటువంటి రైతాంగం ఆధారపడి ఇక్కడ మిర్చి తీసుకొస్తా ఉన్నారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. మేము అధికారంలోకి వస్తే ఏ రైతు కూడా బాధపడకుండా చూస్తాం, రైతులను ఆదుకుంటాం, మద్దతు ధర ఇవ్వడంలో వైఫల్యం చెందితే మా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది, రైతులను ఆదుకుంటుందని చెప్పిండు. మరి ఇప్పటి వరకు కూడా ఏ రైతుల విషయంలో కూడా మాటలు తప్ప ఈయన యొక్క చేతలు ఏమీ కనబడతలేవు. ఈరోజు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పదిహేను వేల రూపాయలు ఉన్నది. మరి ఈరోజు ఇక్కడ ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, మంత్రులు ఉన్నారు. ఇక్కడ మరి జరుగుతున్నటువంటి విషయాలను కూడా వాళ్ళకి తెలుసు. కానీ నిర్లక్ష్యంగా ఈ రైతు సమస్యలు మాకేం పట్టింపు లేదన్నట్టుగా నిర్లక్ష్య వ్యవహరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఇక్కడ ముఖ్యమంత్రి గారికి అనేక పర్యాయాలు ఢిల్లీకి పోతాడు. మరి ఎందుకు పోతాడో ఎందుకు వస్తాడో మాకు మాత్రం తెలియట్లేదు, ప్రజలకు తెలియట్లేదు, రైతులుగా నాకు కూడా తెలియదు. మరి మిర్చి ధర మద్దతు ధర ఇవ్వలేనప్పుడు, పడిపోతున్నప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ పెద్ద మొత్తంలో భారతదేశంలోనే పెద్ద మొత్తంలో అరైవల్స్ వస్తాయి ఇక్కడికి, ఇక్కడ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతుల యొక్క మనోధైర్యం దెబ్బతింటా ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇంటర్ఫేర్ కావాలి, దీన్ని సహకరించమని అడగాల్సింది పోయి ఆయన మాట్లాడతలేడు, ఈయన మాట్లాడతలేడు. కాబట్టి ఈ సందర్భంగా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ మరి మేము డిమాండ్ చేస్తున్నాం, రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇంతకుముందు మా సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇరవై ఐదు వేలకు తక్కువ కాకుండా కొనుగోలు చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఎక్స్పోర్ట్స్ కు ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. ఈ రోజు మిర్చి ఎక్స్పోర్ట్ చేసే రైతు ఎక్స్పోర్టర్స్ కు టెన్ పర్సెంట్ ఇన్సెంటివ్స్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ధర పెరిగే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో మార్క్ఫెడ్, అదేవిధంగా నాఫెడ్ రెండు కార్పొరేషన్లు ఉన్నాయి. ఆల్ ఇండియా లెవెల్లో మా నాఫెడ్, స్టేట్ గవర్నమెంట్లో మార్క్ఫెడ్ ఉంది. కాబట్టి మీరు ప్రభుత్వం కొనుగోలు చేసి రైతుల యొక్క మద్దతు ధరను చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలి. ఒకవేళ చెల్లించని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ మాత్రం తప్పకుండా రైతుల పక్షాన ఏ పోరాటానికి సిద్ధంగా ఉంటాం. ఇప్పటికీ చాలా విషయాలలో రైతులు మోసం చేసిండ్రు. మరి ఎంతో గంభనంగా చెప్పిండ్రు, మేము వడ్లు కొంటే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. మరి భూపాలపల్లి జిల్లాలో దాదాపు యాభై కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక్క రూపాయి చెల్లించలేరు. రుణమాఫీ అనేది ఒక పెద్ద బోకస్ అయిపోయింది. రైతులకు రావాల్సినటువంటి రైతు బంధు రాకుండా కాలయాపన చేస్తా ఉన్నారు. ట్వంటీ సిక్స్ జనవరి అయిపోయింది, మరి ఇప్పుడు మళ్ళా థర్టీ ఫస్ట్ మార్చి అంటా ఉన్నాడు. ఈయన అయోమయం జగన్నాథంలా ఉన్నది. నీటి ఇవ్వలంలో ఆనాడు దయాకర్ రావు గారు మంత్రులు, మేము అందరం శాసనసభ్యులు ఉన్నాం. డిబిఎం థర్టీ ఎయిట్ కానీ వరంగల్లో వచ్చేటువంటి కాకతీయ కెనాల్ ద్వారా సర్ప్లస్ వాటర్ ఏ వర్షాకాలం మే నెలలో కూడా మరి చెరువులు మత్తడి అదేవిధంగా నీళ్లు ఇచ్చినాం. ఎక్కడ కూడా పంట పొలాలు ఎండకుండా చూస్తున్నాం. ఈ రోజు నా నియోజకవర్గం భూపాలపల్లిలో మరి చాలా పంట పొలాలు ఎండిపోతా ఉన్నాయి. ఎండ నీళ్లు ఇవ్వమని చెప్తే అక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఏం చెప్తాడు, మమ్మల్ని అడగద్దని చెప్తా ఉన్నారు. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వానికి రైతాంగం ఖచ్చితంగా సరైన బుద్ధి చెప్తుంది. ఈ రోజు మేము ప్రతిపక్ష పార్టీగా కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. రైతులను నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వాలు కాలగర్భంలో కలిసిపోయినటువంటి చరిత్ర ఉన్నది. ఈ రోజు రైతులను నిర్లక్ష్యం చేయకండి, రైతులను ఆదుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. సరే, చాలా విషయాలు పెద్ది గారు కానీ, గండ గారు కానీ, నరేంద్ర గారు కానీ కూడా చెప్పారు. నేను ఒకటే ప్రెస్ మీడియా ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు చాలా ఉపన్యాసాలు చెప్తున్నారు, మేము రైతులను ఆదుకుంటాము ఆదుకుంటామని. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా కరీంనగర్ జిల్లా మీటింగ్ లోపల మాకు అడ్డుపడతాను కేంద్ర ప్రభుత్వం అంటున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారికి, కేంద్ర ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పి కేంద్రంలో మీరు అధికారంకి వచ్చారు. బోకస్ మాటలు, రైతులను ప్రజలను మోసం చేసి అధికారం వచ్చావు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకో. ఇప్పటికైనా ఈ రైతులు ఆవేదన చెందుతారు. బోనస్ ఇస్తానన్నావు, ఆశపడి సన్నోట్లు వేసిండ్రు. దొడ్డోట్లు ఎత్తే దిగుబడవచ్చు, పెట్టుబడి తగ్గు, పంట తొందరగా వచ్చు. సన్నోట్లు వేస్తే బోనస్ వస్తుందంటే నీకు అమ్మి బయట ఎక్కువ రేట్ వస్తుందన్నా గవర్నమెంట్ కొంటుంది కదా అని సన్నోట్లు వేస్తే బోనస్ జీరో. రైతు బంధు ఆశ పెట్టిన వత్తాంది వత్తాంది వత్తాంది, నాట్లు అయిపోయినాయి, కలుపులైనాయి, కోతలకు వస్తాయి, ఇంతవరకు రైతు బంధు వల్లే. రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలే. ఎందుకు అబద్ధాలు ఆడుతూ సిగ్గు లేకుండా అన్ని బోకస్. హిందూ పెద్ద గారు చెప్పినట్టు నీ ఎన్నికల మేనిఫెస్టోలో పదిహేను వేలకు మించి మిర్చి కొంటా అని చెప్పాం. సరే, పదిహేను వేలు కాదు, ఇరవై మూడు వేలకు అమ్మే మిర్చి అది. దొడ్డు మిర్చి అది లక్ష రూపాయల దాకా అమ్మింది నిన్నటి దాకా, పోయిన సంవత్సరం అది లక్ష రూపాయలు అమ్మింది, ఇప్పుడు ఇరవై ఐదు వేలకు పడిపోయింది. ఇది ఇరవై ఐదు వేలకు అమ్మింది, పదకొండు వేలకు పడిపోయింది. వరంగల్ జిల్లాల రైతులు దెబ్బతింటే ఎకరాన పదివేలు మనసున్న మహారాజు కేసీఆర్ గారు ఇచ్చారు. అప్పుడు నన్ను పదివేలు కాదు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని మాట్లాడావు. దయచేసి రైతులంతా కూడా ఆవేదన చెందుతారు. తెలంగాణ మిర్చి రైతులు కాదు, ప్రతి రైతు ఆవేదన చెందుతాడు. నీళ్లు లేక, కరెంటు లేక, పెట్టుబడి లేక ఆవేదన చెందుతారు. యూరియా ఘోరమైన పరిస్థితి. పదేళ్లలో యూరియా ఎప్పుడైనా ఈ పరిస్థితి ఉందా? మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పులు ఎట్లా పెట్టుకున్నారో మళ్ళీ ఇప్పుడు చెప్పులు పెట్టుకుంటారు యూరియా బస్తాల కోసం. సిగ్గు తెచ్చుకో. నాకు సెంట్రల్ గవర్నమెంట్ల మంత్రులందరూ కూడా సంబంధం ఉన్నది. మొన్న మాట్లాడి నిన్న మాట్లాడినావు, నీ మంత్రులందరూ కేంద్ర మంత్రులు సంబంధం ఉన్నావన్నావు. పో, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇంత మునుపు రమణారెడ్డి గారు చెప్పినట్టు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పెట్టుకోవాలి, టెన్ పర్సెంట్ పెట్టుకోవాలి. మార్కెట్ ఉన్నది, మార్కెట్ ద్వారా కొని ఇరవై ఐదు వేలు ప్రభుత్వానికి కొంత లాస్ అయినా భరించు. ఇప్పటి వరకే బోనస్ నూట మూడు కోట్లు పడాలి, ఇంతవరకు పల్లె. రైతు బంధు వల్లే. దయచేసి మిర్చి రైతులైనా ఆదుకో.